నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. వరంగల్ మామునూరు ఎయిర్‌పోర్ట్ భూ సర్వేను అడ్డుకున్న భూ యజమానులు. ఎకరానికి 5 కోట్లు ఇస్తేనే భూములు ఇస్తాం. మంత్రి కొండా సురేఖది ఒక మాట, స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డిది ఒక మాట. మంత్రి కొండా సురేఖ ఏమో భూమికి భూమి అంటుంది, రేవూరి ప్రకాష్ రెడ్డి ఏమో భూమికి భూమి ఇవ్వమని అంటున్నాడు.
4-5 కోట్లు నడుస్తుందండి. అది ఎగ్జాక్ట్ 4-5 కోట్లు ఇవ్వాలి. అది ఇస్తేనే కాంప్రమైజ్. కనీసం ఒక మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఇంతవరకు ఒక మాట మీద ఎవరు చెప్తలేరు.
చెప్తలేరు అసలు.
ఒక మాట చెప్తున్నారు, రెండో మాట మళ్ళీ రెండో రోజు పోయి కలెక్టర్ గారు వచ్చి మీకు రోడ్డు ఇస్తామన్నది.
ఎమ్మెల్యే గారి ఇంటికి పోతే మళ్ళీ లెక్క చేయాలి, మీకు దారి లేదు ఏం లేదు పోండి అంటున్నారు.
అదే రెండో రోజు ఎమ్మెల్యే మీకు రోడ్లు వేయలేదని అంటాడు. అది ఎట్లా కరెక్ట్ అవుతుంది?
ఆ వీడియో ఉందిగా మొన్న ఎంపీ గారు మాట్లాడింది, కోటి రూపాయలకి ఎకరం లెక్క
ఆగండి ఆగండి ఆగండి.
ముగ్గురు మాట్లాడిన వీడియోస్ ఉన్నాయి మా దగ్గర.
కమర్షియల్ బిట్లు ఇస్తా అన్నారు కదా సురేఖ మేడం చెప్పింది.
మంత్రి గారు మాట్లాడినారు, కలెక్టర్ గారు మాట్లాడినారు, కొండా సురేఖ గారు. బయట రేటు ఎంత రేటు ఉంటే అది వేరే ల్యాండ్ ఇస్తాం, ఇంతకన్నా విలువగలది, దాంట్లో అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి మేము ఇస్తామని క్లియర్గా చెప్పింది ఆమె.
ల్యాండ్కి ల్యాండ్ మార్కెట్ బజార్ రేట్ ఏ రేట్ ఉందో
మీకేం కావాలని కోరుకుంటారు?
మాకు బరాబర్ ఇక్కడ ఎకరానికి 5 కోట్లు కావాలి. మా ఊరికి పక్కాగా హైవే రోడ్డు మా ఊర్లోంచి పోవాలి. అది మా డిమాండ్. మేము మా ఊరు నుంచి 175 ఎకరాల భూమి మేము ఎయిర్పోర్ట్కి ఇచ్చుకుంటూ మా ఊరిని మేము చీకట్లో పడేసుకోవాలా?
అన్న ఇగో అన్న
అదొకటి చూడండి. మరి
ఎంపీ గారు వచ్చిన వీడియో ఉంది కదా ఆ రోజు మనకి.
నా పేరు వెంకటేశ్వర్లు గుమ్మడి.
బాబురు మాకు 5 కోట్లు పరిహారం ఇవ్వాలా, మాకు పక్కాగా రోడ్డు ఇస్తామని మినిస్టర్ గారు చెప్పాడు. మినిస్టర్ గారు ఆల్రెడీగా మీకు భూమికి భూమి ఇస్తామని చెప్పారు. బజారుకు డబ్బులు, బజార్ రేటు ప్రకారం డబ్బులు ఇస్తామన్నారు. మాకు ఈ రెండు సార్లు అయితేనే మేము పొలం ఇస్తాం.
నా పేరు వేణుప్రసాద్ అండి, గుంటూరుపల్లి మండలం.
అంటే మీకు ఇప్పుడు భూములు భూస్థానం అన్నారంట కదా,
నవోదయ దగ్గర మాకు నవోదయ రాజావారి కల్చర్ 2 భూములు ఉన్నాయి, మీకు ఇష్టం వచ్చి తీసుకోమని చెప్పారు.
ఇక్కడ మా ఎయిర్పోర్ట్ గురించి మామూలుగా ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పి గత 20-25 సంవత్సరాల నుంచి
నవోదయ స్కూల్ కాడ మాకు ఇప్పుడు మాకు కలెక్టర్ గారు మీకు భూమి ఇచ్చే ప్రసక్తి లేదంటున్నారు.
ఆల్రెడీ గవర్నమెంట్ జిఎంఆర్ కాలనీ ఒప్పందం అంటే 150 కిలోమీటర్ల కూడా మేము తీసుకున్నాము, ఖచ్చితంగా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది.
కలర్ అంటున్నారు.
సో దానిలో భాగంగానే ఏంటంటే ఇంతకుముందు మామూలుగా సర్వే చేయడానికి
కొండ సూర్య అంటే మంత్రి గారు ఏమి హామీ ఇచ్చింది మీకు?
మంత్రి గారు మాకు భూమికి భూమి ఇస్తాం,
రైతులందరం కూడా మేము పూర్తిగా సహాయ సహకారాలు ఇంతకుముందు చేసినటువంటి సర్వేకి మేము పూర్తిగా సహాయ సహకారాలు అందించడం జరిగింది.
డబ్బులు లేకపోతే మార్కెట్ రేట్ మీకు డబ్బులు కావాలంటే ఇప్పుడు మార్కెట్ రేట్ ఏ విధంగా ఉందో అలాగే ఇస్తామన్నారు.
కాకపోతే గుంటూరుపల్లి గ్రామంలో వచ్చేసరికి మాకు ముఖ్యంగా మా పరిధిలో మా గ్రామానికి
అంటే మా ఇక్కడ మార్కెట్ ఎట్లుంది?
మాకు ఇక్కడ 5 కోట్లు ఉంది.
ఉన్నటువంటి ముఖ్య సమస్య ఏంటంటే మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి ఏదైతే ఉందో గుంటూరుపల్లి గ్రామం నుంచి
ఏదో మరి ఏదో రిజిస్ట్రేషన్ మంచింది దాని ప్రకారం అవుతా అని.
మాకు 20 సంవత్సరాలు మాకు న్యాయం జరిగింది.
దౌర్ల నెక్కొండ
ఇక్కడ మాకు మార్కెట్ వాల్యూ పెరగనీయలే.
మా గ్రామస్తుల యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే మా గ్రామానికి ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే ఉందో.
గత 20 సంవత్సరాలు 6,000 ఉంది, 6,000 ఉంది.